ధాన్యం కొనుగోళ్లలో నిర్లక్ష్యం జరుగుతుందంటూ పలుచోట్ల రైతులు ఆందోళనకు చేశారు. ఖమ్మం జిల్లా తల్లాడలో నిరసన చేపట్టిన కర్షకులు పదిహేను రోజులుగా గన్నీ సంచులు లేక, లారీలు రాక కొనుగోళ్లు నిలిచిపోయాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. జాతీయ రహదారిపై ట్రాక్టర్లు అడ్డుగా పెట్టి ఆందోళనకు దిగారు. అకాల వర్షాలతో ధాన్యం కాపాడుకునేందుకు తీవ్ర ఇబ్బంది పడుతున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. ధాన్యం కొనుగోళ్లు వేగంగా జరిగేలా చూడాలని అన్నదాతలు విజ్ఞప్తి చేశారు. నారాయణపేట జిల్లా ఓబులాపూర్ వద్ద కర్షకులు రోడ్డుపై బైఠాయించారు. ధాన్యం నిల్వ చేసేందుకు స్థలం లేదంటూ రైస్ మిల్లు యాజమాన్యం కొనుగోలు నిలిపివేసిందని ఆరోపించారు. అక్కడకు చేరుకున్న పోలీసులు రైస్ మిల్లు యాజమాన్యంతో మాట్లాడి ధాన్యం నిల్వ చేసేందుకు మరో స్థలం కేటాయిస్తామని హామీ ఇవ్వడంతో రైతులు శాంతించారు.
ఆగండి, మా మా బాధలు చెప్పండి, చెప్పండి. మాకు వీళ్ళ మీద నమ్మకం చెప్పండి. మీరు ఈ రోజు వస్తుంది రోజు.